1150 families sir. ఫ్యామిలీస్లో 750 అయ్యింది. ఒక సచివాలయానికి 1150 ఉన్నారు సార్. అందులో 750 వరకు కంప్లీట్ అయినాయి సార్. ఇంకా అవి కాకుండా ఇంకా మూడు ఉన్నాయి సార్. మూడు సచివాలయాలు దగ్గర దగ్గర కూడా 60-70% అయిపోయింది సార్. అవుట్ ఆఫ్ 4500లో 3200 దాకా కంప్లీట్ అయింది sir, as per records.
మొత్తం ఈ వార్డులో.
Yes sir.
Water కూడా రిసీడ్ అయింది సార్. మామూలు అన్నిటికీ యాక్సెసిబిలిటీ కూడా.
ఇప్పుడు నీకు ఇంకోటి పంపించాం, అది ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు? అర్బన్ కంపెనీ ఇంట్లో ఏదైనా రిపేర్లు కావాలన్నా ఇది కూడా యాప్ ఎన్యూమరేషన్ ఒకటి, ఒక యాప్ పంపించి ఏదైనా ప్లంబర్ కావాలన్నా, ఎలక్ట్రీషియన్
ఆ యాప్. Electrician, plumber, AC mechanic,
AC mechanic కానీ ఫ్రిడ్జ్ కానీ అవన్నీ చేయడానికి అది ఎంతవరకు మీకు
అవును సార్, వస్తున్నారు సార్.
నాకు గూగుల్ ఫామ్ ఇచ్చారు సార్. నేను డీటెయిల్స్ అన్ని ఫిల్ చేశాను.
కూడా కాదు, ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేసి ఆటోమేటిక్గా వాళ్ళకి ఇది కొట్టేస్తే వాళ్ళు వస్తారు, వస్తే పని చేస్తారు.
వచ్చి వాళ్ళే వస్తున్నారు. టైమింగ్ కూడా ఇస్తున్నారు.
డూప్లికేట్ ఎందుకంటే అమ్మా, మీరు ఫోన్ చేసి వెంటనే వచ్చి రిపేర్ చేసేస్తారు. మీకు సెంటర్ ఒకటి ఉంది, దానికోసం
Urban company.
Urban company ద్వారా అవన్నీ చేస్తారు.
So many skilled person.
Fire wall కూడా సార్, క్లీనింగ్ ప్రాసెస్ అంతా అవుతుంది సార్. 2 డేస్ నుంచి కూడా.
అదే, అది బాగానే చేస్తున్నారు. 30-40 క్రోర్స్ అవుతాయి.
నమస్తే సార్.
బాగానే చేస్తున్నారు.
చేస్తున్నాం సార్, బాగానే చేస్తున్నారు. మీ సహకారం చాలా బాగా అందించారు సార్ అందరికీ. అవన్నీ
చాలా మిమ్మల్ని దేవుడిగా చూస్తున్నారు సార్. ఇంటికి వెళ్తున్నారా మీరు?
వెళ్తున్నాం సార్. ఈ వారం నుంచి నీళ్ళలోనే ఉన్నాను సార్.
అందరికి వెళ్తున్నాయా?
అందుతున్నాయి సార్, బాగా అందుతున్నాయి సార్.
ఇక్కడ ఏం సమస్యలు లేవు కదా?
లేవు సార్, లేవు సార్.
చిన్న చిన్నవి ఉన్నా మేము
మీ పేరు?
నా పేరు రాంబాబు సార్, 43వ డివిజన్ అధ్యక్షుడు. నేను ఇప్పటి వరకు అయితే స్ప్రెడ్ అయిన వాటర్ కొద్దిగా తగ్గిపోయినాయి బాగా. నెక్స్ట్ డే నుంచి కొద్దిగా కూరగాయలు అందించాల్సినవి ఉంటాయి. నేను స్థానికంగా ఎంపీ గారు కూడా కాసేపట్లో వస్తున్నారు. నేను సార్కి చెప్పి కొద్దిగా చేస్తాను సార్, నేను చేస్తాను.
మాట్లాడుతున్నా, అవన్నీ చేద్దాం. Thank you.
Thank you.
నమస్కారం. వాలంటీర్ అమ్మ మీరంతా
అవును,
తిరుగుతున్నారా మీరు?
తిరుగుతున్నారు సార్. వీళ్ళ ద్వారానే మనం
ఎన్ని గ్యాప్లు ఉన్నాయి ఇక్కడ? వాలంటీర్స్ వేరే వాళ్ళు పెట్టుకోవాలి వీళ్ళు.
ఆ,
మా సచివాలయంలో అయితే ఎవరిని రిజైన్ చేయడం లేదు సార్.
ఉన్నారు.
మా మీద ఒత్తిడి తెచ్చారు
90% ఉన్నారు సార్ అందరూ.
ఎవరన్నా రిజైన్ చేసిపోయి
మేమైతే ఎవరిని చేయలేదు సార్.
అందరూ ఉన్నారు సార్.
ఉన్న వాళ్ళ వరకు ఓవర్లోడ్ అయినా చేస్తున్నారు సార్.
మేమైతే మొత్తం అందరూ ఉన్నాం సార్. మీ సపోర్ట్, మీకు సపోర్ట్ అన్న ఉద్దేశంతో ఉన్నాం సార్.
కొన్ని గ్యాప్స్ ఉన్నా కూడా these పీపుల్ చేస్తున్నారు సార్.
వన్ వీక్ నుంచి మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉన్నారు sir.
Complete food distribution, milk even
Not only ration కూడా.
అవన్నీ కరెక్ట్గా చూసుకోండి.
bread చేస్తున్నారు sir.
Okay, thank you, thank you, thank you.
Thank
ఇనుమా ఇనుమా ఇనుమా. ఓకే ఓకే, అందరూ దగ్గరికి రండి, గ్రామం వాళ్ళ దగ్గరికి రండి. ఇక్కడ గ్రామం వాళ్ళు ఈ ఎప్పటికప్పుడు నేను కూడా పర్యవేక్షిస్తున్నాను. తెల్లవారుతో నిద్రలేస్తానే అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం, మళ్ళీ మీకు కావాల్సినన్ని అరేంజ్ చేయడం, మళ్ళీ క్షేత్రస్థాయిలోకి వచ్చి మీ అందరితో మాట్లాడి ఏమేమి అందాయి, ఏమి అందలేదు, ఇంకా ఏం లోపాలు ఉన్నాయి అవన్నీ సరిచేసుకుంటూ 9వ రోజుకి వచ్చాం. ఈరోజు అధికార యంత్రాంగం కూడా ఇక్కడే విజయానంద్, ఆయన కరెంటు విషయాలన్నీ చూసే సెక్రటరీ, ఆయన ఇక్కడే ఉన్నాడు. అదే మరి కీర్తి అని ఒక అమ్మాయి అయితే ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఆవిడ కూడా ఇక్కడే ఉంది. అందరూ బురదలోనే ఉన్నాం మేము. మీకోసం 10 రోజుల నుంచి ప్రభుత్వంలో ఉండి అందరం ఇక్కడే ఉండి మంత్రులతో సహా ఎమ్మెల్యేలు ఇక్కడే, పుల్లారావు మొన్నటి నుంచి ఇక్కడే ఉన్నాడు. అదే మరి అందరం కూడా ఇక్కడే ఉన్నాం. ఇక్కడే ఉండి మీకు న్యాయం చేయడం కోసం అన్ని విధాలా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడే కొంతమంది పెద్దలు చెప్పారు, ఒకటి గత ప్రభుత్వం చేసిన పాపాలు, ఆ పాపాల్లో మీరు ఒకసారి చూస్తే ఏదైతే అక్కడ గండి పడడానికి కారణం, గండి పడ్డాయి, గండి పూడ్చలేదు. అందుకనే ఏదైతే గండిలు పూడ్చలేదో దానివల్ల నీళ్లన్నీ వచ్చి నేరుగా మీ ఊరి మీద పడిపోయినాయి. అదే కానీ ఆ గండ్లన్నీ పూడ్చుంటే మనకి ఇబ్బంది వచ్చేది కాదు. అదే సమయంలో ఇక్కడ కూడా కొంతమంది స్థానికంగా అక్రమంగా భూమి అంతా ఆక్యుపై చేశారు. కాలువల్ని, డ్రైన్స్ని, లేకపోతే బుడమేరు పూర్తిగా ఆక్రమించేశారు, అక్రమ కట్టడాలు కట్టుకున్నారు, రిజిస్ట్రేషన్ చేసి అమ్మేసుకున్నారు కూడా. దానివల్ల నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఇవన్నీ కలిసి మీకు ఎప్పుడూ పడిన వర్షాలు పడ్డాయి, నీళ్లు కూడా విపరీతంగా వచ్చాయి. ఒక పక్క నేచర్, ప్రకృతి మన పట్ల చిన్న చూపు చూసింది. దానికి తగినట్టు పాలకుల పాపాలు, గతంలో చేసినటువంటి తప్పులు మనందరికీ శాపాలుగా మారి 9 రోజులు మీరు నీటిలో ఉన్నారు. మీ కష్టాలు వర్ణాతీతం, సర్వస్వాన్ని కోల్పోయారు.
ఇంట్లో ఏమీ లేవు, 9 కట్టుబట్టలతో బయట వచ్చారు. ఇంట్లో ఉండే కుట్టు మిషన్లు ఉంటే అవి పోయినాయి, ఇంట్లో ఉండే వస్తువులు బట్టలు పోయినాయి, బీరువాలు పోయినాయి, ఇంట్లో ఉండే మంచాలు పోయినాయి, లేకపోతే మీ స్టవ్ పోయింది, అదే మాదిరిగా వాషింగ్ మెషిన్లు పోయినాయి, ఇంకో పక్క ఫ్రిడ్జ్ పోయింది, ఇంకో పక్క ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ పోయింది, ఒకటిగా టీవీలు పోయినాయి, ఇంకో పక్క స్కూటర్లు కానీ మోటార్ బైక్లు కానీ ఆటోలు ఉంటే అవి పోయినాయి, చిన్న చిన్న షాపులు ఉంటే చిన్న చిన్న షాపులు కూడా పూర్తిగా పోయే పరిస్థితికి వచ్చాయి. అన్నీ కూడా నీటి అయిపోయినాయి. ఇంకో పక్క చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటే అవి కూడా పోయినాయి. ఆ విధంగా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ దెబ్బతిన్నారు, ఒకరిని కాదు. ఇంకో పక్క ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు బయట వచ్చే పరిస్థితి లేదు, వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ నేను చూశాను. కానీ మీకు న్యాయం జరగాలి. అందుకే ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి, మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. 10.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు. నేను అప్పటికినా అప్పు ఇచ్చేవాడు లేరు. ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ దొరికింది ఇక్కడంతా అప్పులు చేసి దోచుకొని నిన్నే మీరు చూశారు. కడాన నాకు ఒక అనుమానం కూడా వచ్చే విధంగా చేశారు. ఏదైతే ప్రకాశం బ్యారేజ్ మీద 3 పడవలు వచ్చాయి, ఆ పడవలు ఎవరో లేరు, ఇప్పుడు కూడా వాళ్ళ కలర్లే ఉన్నాయి. ఎంత ఇప్పుడు అదే ఇప్పుడు మీరు అన్నట్టు వాళ్ళు ఆ పడవలు కూడా వదిలిపెడితే ఆ పడవలు అయితే ఒక్కొక్క పడవ 30 టన్నులు బరువు ఉంటుంది. అక్కడ ఏదైతే ఒక సపోర్టింగ్ కోసం బ్యాలెన్సింగ్ ఇది కడతాం, బీమ్ కట్టాం. ఆ సపోర్టింగ్ బీమ్ వచ్చి కొట్టాయి. 11,20,000 క్యూసెక్స్ నీళ్లు వస్తా ఉంటే ఆ స్పీడ్లో వచ్చి ప్రాజెక్టు గుద్దే పరిస్థితికి వచ్చింది. అదే కానీ కాలమును కొట్టుంటే ఆ కాలం కానీ ఇరిగిపోయి ఉంటే ప్రాజెక్టే వెళ్ళిపోయేది. 100 సంవత్సరాల కంటే ముందు కట్టిన ప్రాజెక్ట్ ఇది.